తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు హాట్ టాపిక్గా ఇప్పుడు మారాయి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హడావిడి కొనసాగుతుంది. మరి ఈ ఉప ఎన్నిక నేపథ్యంలో కొండా సురేఖ పంచాయతీ తెరపైకి వచ్చింది. డెక్కన్ సిమెంట్ కంపెనీని కొండా సురేఖకు సంబంధించినటువంటి సుమంత్ బెదిరించినట్లు కేసులు నమోదయ్యాయి. గన్పెట్టి మరీ ఆ యాజమాన్యాన్ని బెదిరించాడట సుమంత్. మరి ఇలాంటి నేపథ్యంలో కొండా సురేఖ ఇంట్లో ఉన్నటువంటి సుమంత్ను బొక్కలో వేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్లాన్ చేసింది. మరి అయితే దీనిపైన కొండా సురేఖ కుటుంబం తిరుగుబాటు చేసిన సంగతి తెలిసిందే. రేవంత్ రెడ్డితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వేం నరేందర్ రెడ్డి పరువు తీస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు సురేఖ గారి కూతురు సుస్మితా పటేల్. మరి ఇప్పటికీ కూడా ఆమె వీడియోలు వైరల్ అవుతున్నాయి. దీనిపైన కాంగ్రెస్ కాంగ్రెస్ అధిష్టానం కొంత దిగి వచ్చింది, కానీ సురేఖ వినడం లేదు. క్యాబినెట్ నుంచి తప్పిస్తే బండారం మొత్తం కొండా సురేఖ బయటపెట్టే ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. దీంతో కాంగ్రెస్ పరిస్థితి అత్యంత దారుణంగా ఇప్పుడు తయారైందని చెప్పవచ్చు. అయితే ఇట్లాంటి నేపథ్యంలోనే కొండా సురేఖ సంచలన నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి కేసీఆర్ అపాయింట్మెంట్ కొండా సురేఖ దంపతులు అడిగారట. కేసీఆర్ ఫామ్ హౌస్ అధికారులకు ఈ మేరకు సమాచారం అందినట్లు చెప్తున్నారు. అయితే కొండా సురేఖ అపాయింట్మెంట్ అడగడంతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొత్త చర్చకు మొదలైంది. మరి కొండా సురేఖకు కేసీఆర్ గారు అపాయింట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఒకవేళ ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనే దానిపైన చర్చ జరుగుతుంది. మరి ఇప్పుడు కేసీఆర్ కుటుంబం పైన అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు సురేఖ. అలాంటి వ్యక్తికి కేసీఆర్ దూరంగా ఉంటాడని గులాబీ పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే సమంత వర్సెస్ కేటీఆర్ వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి చెప్పించాడని కేసీఆర్ ముందు కొండా సురేఖ చెప్పే ఛాన్స్ ఉన్నట్లు చెబుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.